Hi everyone, good morning, welcome to RAJITHA VLOGS. నేనైతే 5 నిమిషాల్లో అయిపోయే టమాటా కర్రీ అయితే చూపిస్తాను. బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. టమాటా కర్రీ నా ప్రాసెస్లో ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దాం రండి. టమాటా కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకూడదు, టమాటాలో ఎక్కువైపోతుంది. ఆయిల్ అయితే ఇంకా వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఇంకా ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇందులోకి ఇంకా నేను ఆనియన్స్, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కళ్యామాకు అయితే పోపులో వేసుకుంటాను. పోపు దినుసులు అయితే ఇంకా మగ్గిపోయాయి. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. హాఫ్ కేజీ టమాటా ఇట్లా అడ్డం కడి చేసుకోవద్దు, అడ్డం కడి చేసుకుంటే ఉడకదు. ఎప్పుడైనా నిలువుగా కట్ చేసుకోవాలి టమాటాలని. కొత్తిమీర అయితే కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. ఎల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. అలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకున్నాను. ఆనియన్స్ అయితే వేసుకుందాం. అయితే మంచిగా మగ్గించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఒక 3 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఎండుమిర్చి ఫ్లేవర్ కొంచెం వేరే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకనైతే ప్రతి దాంట్లో నేను ఎండుమిర్చి అయితే కంపల్సరీ వేసుకుంటాను. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మగ్గించుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా బ్రౌన్ కలర్లోనైతే మగ్గిపోయాయి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకుందాం వేసుకుంటున్నాను నేను. టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మంచిగా మగ్గనివ్వాలి. ఇందులోనైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కానీ ఎందుకో కొంచెం నాకు టమాటా కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఇష్టం అనిపించదు. అందుకోసమని టమాటా కర్రీలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోను. ఆప్షనల్ అంతే, వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు, కానీ నేనైతే వేసుకోను. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటాల పైనే నేను ఉప్పు కారం అనేది అయితే వేస్తాను. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట టమాటాలు. ఒక 2 నిమిషాలలో రెడీ, ఒక 2-3 నిమిషాలలోనే అయిపోతుంది ఇంకా టమాటా కర్రీ.
సింపుల్గా బ్యాచిలర్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుద్ది ఇంకా ఈ టమాటా కర్రీ. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుందాం. ఇందులో నేనైతే ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాను. టమాటా కర్రీలో కారం బాగా వేసుకోకూడదు. కారం బాగా వేసుకోవడం వల్ల కొంచెం టమాటా పుల్ల పుల్లగా ఉండదు. కొంచెం వేసుకోవాలి కారం. నేనైతే ఒక స్పూన్నర కారం అయితే వేసాను. కారం తక్కువ ఉంటేనే టమాటా కర్రీ టేస్ట్ ఉంటుంది, లేకుంటే కారం కారంగా అయిపోతుంది. కొంచెం సాల్ట్, నేను కారంలో సాల్ట్ కలపను కాబట్టి కారం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కారం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుంది. అందుకనే టమాటా వేసిన తర్వాతనే ఉప్పు కారం అనేది అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ హైలో పెట్టేసి అయితే మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మూత అయితే చూసుకుందాము. చూసావా, సాల్ట్ కారం వేయడం వల్ల ఒక 1 మినిట్లోనే సగం మగ్గిపోయింది. ఇంకా 50% అయితే మగ్గింది. ఇలానే ఒక 2-3 మినిట్స్ అయితే మనం హైలోనే పెట్టుకోవాలి టమాటా కర్రీకి. ఊరికే కలుపుకోవాలి, టమాటా అనేది తొందర మగ్గుద్ది అన్నమాట. మళ్ళీ మనమైతే ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. 1 మినిట్ అయిపోయింది కదా. 1 మినిట్లో ఇలా అయిపోద్ది. ఇంకా 60% అయితే ఇంకా మగ్గిపోయింది టమాటా కర్రీ. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని అయితే ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్కి చాలా యూజ్ఫుల్ ఈ కర్రీ. 5 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది కర్రీ ఇది. కొంచెం అయితే నేను ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా వేసుకుంటున్నాను అంతే. ఇంకొక 2 టైమ్స్ అయితే 1 మినిట్కి ఒకసారి అయితే మళ్ళీ మూత తీసుకుంటూ కలుపుకుందాము. టమాటా త్వరగా మగ్గిపోతుంది. 1 మినిట్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇలా అంటుకుంటుంది అన్నమాట. అందుకే మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. టమాటా కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసుకుందాం.
నాకైతే ఇంకా ఒక 5 మినిట్స్ పట్టుద్ది అంతే. ఇంకా తొందర ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉన్నప్పుడు కానీ, మన బ్యాచిలర్ పిల్లలకి కానీ, ఇంకా ఇందులో ఎగ్స్ కొట్టి పోసుకోవచ్చు, ఎగ్స్ ఉడకపెట్టేసుకోవచ్చు, రకరకాలుగా వేసుకోవచ్చు టమాటా కర్రీలో. చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. కమ్మగా టేస్టీగా పుల్ల పుల్లగా కారకారంగానైతే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా అయిపోయే టమాటా కర్రీ అన్నమాట ఇది. జస్ట్ 4 మినిట్స్ 5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసాం కదా, మళ్ళీ ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా హాఫ్ మినిట్ అయితే అయిపోయింది కదా, టమాటా అంటుకుంటుంది అన్నమాట. అందుకైతే త్వరగానైతే మూత తీసి చూసుకోవాలి. చివరిలో నేను కొత్తిమీర వేసాక హాఫ్ మినిట్లోనే కలుపుకుంటున్నాను చూడండి, ఇలా అంటుకుంటుంది అన్నమాట. అందుకోసమే కంపల్సరీ మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా ఆల్మోస్ట్ టమాటా కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా మీకు ఈ టమాటా కర్రీ నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా కారకారంగా పుల్ల పుల్లగా ఉండే టమాటా రెసిపీ చాలా బాగుంటుంది. ఇలానైతే ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మనం లంచ్ చేద్దాం. లంచ్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను. లంచ్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా టమాటా కర్రీ ఎలా ఉందో చూద్దాం. వేడి వేడి రైస్, టమాటా కర్రీ. మీది ఏం కర్రీ ఫ్రెండ్స్? ఏమేం వంటలు చేశారు? 5 నిమిషాల్లో అయిపోయే టమాటా కర్రీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఇంకా లంచ్ చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇంకా టమాటా కర్రీ చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో కంప్లీట్ అయ్యిద్ది ఫ్రెండ్స్. ఇంకా బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఒకసారి అయితే ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా సూపర్గా ఉంది. ఇలానైతే ఒకసారి నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది సింపుల్గా. కాకపోతే ఈ టమాటా కర్రీలో మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాత్రం వేసుకోవద్దు, టేస్ట్ ఇంకా మారిపోతుంటుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా చేసుకున్న టమాటా కర్రీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన టమాటా కర్రీ టేస్ట్ చేసి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయని టమాటా కర్రీయే చాలా బాగుంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కారకారంగా. నా ఈ వీడియో నచ్చినట్లయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.